This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. CE Narasimhaswamy గారి జన్మదిన వేడుకలు జరిగాయి. ఈరోజు వచ్చిన వాళ్ళందరూ ఆయనకి బెస్ట్ విషెస్ చెప్పారు. నల్గొండ జిల్లాలో ఒక మారుమూల గ్రామంలో పుట్టి ఏపీఎస్సిబిలో ఒక ఏఈగా తన జీవితాన్ని ప్రారంభించి ఈరోజు సిఈ స్థాయికి ఎదిగారు. ఈరోజు ఒక 100 మందికి అద్భుతమైన భోజనం పెట్టారు. ఈ జన్మదినం గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది సిఈ నరసింహస్వామి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు నరసింహస్వామి. నేను నల్గొండ టౌన్లో. అమ్మ నాన్న, నాన్న మల్లయ్య, అమ్మ పీరమ్మ. నేను 1989 ఏప్రిల్లో జాయిన్ అయ్యాను, ఏఈగా జాయిన్ అయ్యాను. అంటే సిఈ అయితే అని అనుకోలేదు అప్పుడు. ఆ టైంలో ఏఈగా జాయిన్ అయినప్పుడు మేము అప్పుడు మా సీనియర్స్ని చూస్తే చాలామంది డిఈ క్యాడర్ల, ఎస్సీ క్యాడర్లో, సిఈ క్యాడర్ని రిటైర్ అయిపోయేవాళ్ళు. అది కూడా చాలా షార్ట్ టైం అనమాట. అంటే 1 మంత్ 2 మంత్స్కే రిటైర్ అయిపోయేవాళ్ళు. అంత ఎక్స్పాన్షన్ లేకుండే అప్పుడు మేము కూడా సిఈ క్యాడర్కి వస్తామని ఎక్స్పెక్ట్ చేయలేదు నిజానికి. తర్వాత రాను రాను ఎలక్ట్రిసిటీ సెక్టార్లో కన్జ్యూమర్ బేస్ పెరగడం, డిమాండ్ పెరగడము, ఎక్స్పాన్షన్ బాగా జరగడం వల్ల మాకు కూడా సిఈ అయ్యే అవకాశం కలిగింది. నాది ఇప్పుడు రిటైర్మెంట్ అవుతుంది కాబట్టి 61. బర్త్డే అంటే ఎన్నో బర్త్డేలు బయట గ్రాండ్గా చేసుకుంటాము. మాస్ ప్లాన్ వింగ్ మా వాళ్ళందరినీ ఒకసారి సెలబ్రేట్ చేసుకుంటే బాగుంటుందని అట్లా ప్రోగ్రామ్ చేసాం. అంటే రిటైర్ కావడం ఉన్న పరిస్థితిలో నాకు హ్యాపీగానే ఉంది. కాకపోతే అందరూ కలిసి పనిచేసాము. 36.5 ఇయర్స్ అందరితోటి కలిసి పనిచేసాం ఎలక్ట్రిసిటీ సెక్టర్లో. ఎలాగ ఎవరైనా రిటైర్ అయ్యే ముందు కొంచెం బాధగా అనిపిస్తుంది. ఇలాంటి అందరితోటి ఆప్యాయతగా ఉండడము, అవన్నీ అందరు కలిసి తిరగడము, అందరు కలిసి వర్క్ చేయడము, కంపెనీ గురించి మాట్లాడుకోవడం, కంపెనీకి డెవలప్మెంట్ చేయడం అనేది, ఇవన్నీ ఇంటరాక్షన్ అనేది ఇక ముందు ఉండదు కదా. రిటైర్ అయినాక మన పనిలో మనం ఉంటాము. సో అందరికీ ఒకసారి కలిసి అందరితో పాటు భోజనం చేద్దామని అనుకున్నాము. మా వాళ్ళు కొంతమంది హోటల్లో పెడుతున్నారు, కానీ హోటల్లో పెడితే ఇటువంటి అట్మాస్ఫియర్ ఉండదు. ఆఫీసులో ఉండి అందరితో మాట్లాడుకుంటూ ప్రోగ్రామ్ చేసినాం. మనము ఎప్పుడైనా అమ్మ నాన్న తర్వాత మనం పోషించేది మన సంస్థ, మనకు జీతం ఇచ్చేది, మన కుటుంబాన్ని పోషించేది మన సంస్థ. మనం ఎప్పుడైనా మన సంస్థకు రుణపడే ఉండాలి. ఎందుకంటే మనం లాస్ట్కి చనిపోయినా కూడా మన సంస్థ మన దాన సంస్కారాలు పెన్షన్ కూడా ఇస్తుంటుంది. కాబట్టి మన సంస్థకి ఎప్పుడైతే మనం మంచి జరుగుతుందో దాని మీద ఇమ్మీడియట్గా డిసిషన్ తీసుకోవాలి. అభివృద్ధికి చెందడానికి ముందు ఉండాలి. మన సంస్థ అభివృద్ధి చెందుతుందంటే మనం ముందు పరిగెత్తి సంస్థకు చేయూతనియాలి. తద్వారా ఏంటంటే సంస్థ బాగుపడితే ఇంకా ఎక్స్పాన్షన్ ఉంటుంది. సంస్థ మీద ఆధారపడే వాళ్ళు చాలామంది ఉంటారు, ఎంప్లాయ్మెంట్ ఉంటుంది, కాంట్రాక్టర్లు ఉంటారు, కన్జ్యూమర్లు ఉంటారు. వీళ్ళందరికీ మనం ప్రోత్సాహం ఇచ్చినట్టు ఉంటాం. కాబట్టి మనం సంస్థ అనేది తల్లిదండ్రుల తర్వాత నెక్స్ట్ తల్లి అన్నమాట. కాబట్టి అలాంటి తల్లికి మనం ఎప్పుడూ రుణపడి ఉండాల్సిందే, ప్రతి ఒక్కరు ఉండాలి. నేను కూడా ఉంటాను తప్పకుండా. నాకు ప్రతి నా సబార్డినేట్ ఎప్పుడు నాకు చాలా అఫెక్షనేట్గా ఉండేవాళ్ళు. సరే, వాళ్ళకు కొన్ని ఇబ్బందులు వస్తాయి, మనకు తెలిసినంత వరకు వాళ్ళకు సాయం చేసుకుంటూ వాళ్ళ ఇబ్బందుల్ని మనం కూడా పంచుకుంటూ వాళ్ళకి ఎంకరేజ్ చేసుకుంటూ ముందుకు వెళ్తూనే ఉంటాము. కొన్ని విషయాలలో ఏంటంటే కొన్ని మన బియాండ్ మనం సాల్వ్ చేయాలని కొన్ని విషయాలు ఉంటాయి. అలాంటి విషయాలల్లో కూడా మనం ఎప్పుడైనా మనం మన వర్క్ మనం చేసుకుంటూ పోతూనే ఉండాలి. ఏదో ఇబ్బంది వచ్చిందని మనం ఒక దగ్గర ఆగిపోకూడదు. సో అలాగా నా సబార్డినేట్స్కి ఎప్పుడు ఇంకోటి ఏంటంటే సబార్డినేట్స్ నేను గమనించేది ఏంటంటే అందరూ గుర్రాల్లాగా పరిగెత్తారు, కొంతమంది స్లోగా ఉంటారు. సో అలాంటి వాళ్ళని కూడా మనం కలుపుకొని ముందుకెళ్ళాలి. వాళ్ళకు కూడా కొంచెం ఎంకరేజ్ చేయాలి. వాళ్ళు ఏ సబ్జెక్ట్లో పర్ఫెక్ట్ ఉన్నారో అలాంటి ఆ సబ్జెక్ట్ని మనం ఎక్స్ట్రాక్ట్ చేసుకొని కంపెనీ గురించి ఇంకా బాగుంటుంది. అట్లా పని చేసుకుంటూ పోతాం. నేను పనిచేసిన ప్రతి దగ్గర 36 ఇయర్స్ అండ్ హాఫ్లో నా సబార్డినేట్ ఎప్పుడు ఇప్పటి కూడా నేను ఏఈగా ఉన్నాడు, డీఈగా ఉన్నప్పుడు కూడా ఇప్పుడు హైదరాబాద్కి వస్తే నాకు వచ్చి కలిసిపోతుంటారు వాళ్ళు. సో అంత ఎఫెక్షనేట్గా ఉన్నాం అనమాట.